హలో అండి, అందరికీ welcome. మీరు తమ్నేల్లో చూశారు కదా, కృష్ణుడి పందిరి మొత్తం పడిపోయింది. ఆ పందిరి గురించి వివరాలు ఇంకా ఫామ్ అప్డేట్స్ గురించి ఈ వీడియో ఉండబోతుంది. ఈ మధ్య నెల్లూరులో ఫుల్ వర్షాలు.
ఆ పందిరివి కర్రలన్నీ నానిపోయి అంతా ఒక పక్కకి ఒరిగిపోయిందండి. ఇంకా దాన్ని అంతా తీసేసి ఆ తమలపాకు తీగలన్నీ పక్కకు పెట్టేసి ఆ పాత కర్రలన్నీ కొన్ని పుచ్చిపోయినాయి కూడాను. అంటే త్రీ ఇయర్స్ అయిపోయిందండి అది వేసి. ఇంకా అవన్నీ తీసేసి కొత్త పందిరి వేయడానికి చూస్తున్నాము. తోట అంటే ఇంతేనండి, ఎండలు ఎక్కువ వచ్చినా తట్టుకోలేము, చెట్లన్నీ వాడి మొహం పెట్టేస్తాయి. వర్షాలు ఎక్కువ వచ్చినా కొన్ని చెట్లు పడిపోతాయి, కొన్ని చెట్లు ఊటెక్కిపోతాయి.
కానీ విజయరామ్ గారు చెప్తూ ఉంటారు, మనం చాలా అదృష్టవంతులం ఇండియాలో పుట్టడం అని. సమశీతోష్ణ స్థితి ఉంటుంది ఇండియాలో, అంటే అన్ని కాలాలు కలిసి ఈక్వల్గా ఉండడం అనమాట.
వర్షాకాలం, ఎండాకాలం, శీతాకాలం అన్నీ నాలుగు నాలుగు నెలలు ఉంటాయి కదా. అలా ఏ కంట్రీలో ఉండదండి. మన ఇండియా గొప్పతనం అది. ఉంటే చల్లగా ఉంటుంది, లేకపోతే స్నోఫాల్ అంటే బాగా మంచు ప్రదేశాలు ఉంటాయి. మనకు మాత్రం దేవుడు అలా ఇచ్చాడు మన ఇండియాకి. చూడండి, కర్రలన్నీ లాగుతున్నా కూడా ఆ తీగలు తెగిపోతున్నాయి, కానీ కర్రలు బయటికి రావట్లేదు. అంటే ఆ తీగలన్నీ బాగా వాటికి చుట్టుకుపోయి, అంటే తమలపాకు చెట్టు కీపర్ కదండి, అంటే వేరే దాని మీద ఆధారపడి బతికే చెట్టు. సింపుల్గా చెప్పాలంటే పరాన్న జీవిలాగా అనమాట. వేరే దాని మీద ఆధారపడి ఇది బతుకుతుంది. అంటే ఆ చెక్కలో ఉండే నెమ్ము, వైటమిన్స్ని, తర్వాత దానికి అవసరమైనటువంటి వాటిలన్నిటిని ఆ చెక్క నుంచి తీసుకుంటుంది. తాళ్ళు కానీ చెక్కలు కానీ మనం ఏదైతే సపోర్ట్ ఇస్తామో దాని నుంచి తీసుకుంటుంది. మెయిన్గా భూమిలో ఉండే మెయిన్ వేరు ఉంటుంది కదండి, దాని నుంచి పోషకాలన్నీ అందుతాయి. ఇంకా ఎక్కువ వర్షాలు పడితే ఫస్ట్ పాడైపోయేది కస్తూరి పువ్వులండి. ఈ కస్తూరి అంటే కొన్ని చోట్ల గన్నేరు అని కూడా అంటారు. ఈ మొక్కలు ఏంటంటే ఆ పువ్వులు గుత్తులు గుత్తులుగా ఉంటాయి కదండి, వాటిల్లో వాటర్ చేరిపోయి ఆ పువ్వులు పాడైపోతాయి అన్నమాట. అంటే పాచిపోయినట్టు అయిపోతాయి.
కొడవలతో ఏర్లు ఏర్లు దగ్గర కట్ చేసి
ఈ పువ్వులు ఏదన్నా ఫస్ట్ పాడైపోయి ఉన్నాయంటే ఈ కస్తూరి పువ్వులు. ఈ తమలపాకులు మాత్రం చాలా బాగా వచ్చేసినాయి, పెద్ద పెద్ద ఆకులు వచ్చేసినాయి. కృష్ణయ్య చూడండి ఆకుల్లో మునిగిపోయాడు. ఒక్కసారిగా మేము కర్రలన్నీ తీసేసేటప్పటికి పందిరంతా అట్లా కూలిపోయినట్టు అయిపోయింది, అంతా కృష్ణయ్య మీద పడిపోయింది.
నువ్వు కొట్టుకొచ్చే లోపల నేను తీసి పెడతా.
ఇంకా అదంతా తీసేసి కర్రలు కొట్టిస్తున్నాను.
ఇదండి ఈ వెదురు చెట్లు నేను ఇప్పటికీ దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోబోతున్నాయి. అప్పుడప్పుడు అవసరమైనప్పుడల్లా ఈ సవకల్ని మేము కొట్టుకుంటూ ఉన్నాము. బయట కొనాల్సిన పని లేకుండా పోయింది.
ఊరకనే దిగిపోతున్నాయే.
కరెక్ట్గా కనిపెట్టి కొట్టాలా, ఈడ కొడితే తెగటంలే, దీంట్లో కొట్టాలా, దీనికి అట్టే గిట్ట పడిపోయింది.
ఓహో, గెనుపు మీద కాకుండా పక్కన కొట్టాలా?
కలుపు చూడండి ఎంత విపరీతం అయిపోయిందో. వర్షాలు పడితే చాలు ముందు మేము ఉన్నామని కలుపు మొక్కలు పెరిగిపోతాయి.
మధ్యలో ఉన్నాడు.
మళ్ళీ తిరగాలంటే భయం వేస్తుంది. మళ్ళీ పాములు ఒకటి, ఈ కలుపుతో ఎలా చేయాలో అర్థం కావట్లేదు. అప్పటికి ఈ వీడర్తో గ్రాస్ కటింగ్ మిషన్తో కట్ చేస్తూనే ఉన్నాము. ఇదిగోండి పందిరంతా క్లీన్ చేయడం అయింది. ఈ సవకలు కొట్టినప్పుడు ముక్కాలు భాగమే పనికొస్తున్నాయండి. ముక్కాలు భాగం కంటే తక్కువనే చెప్పుకోవాలి. పైనంతా సన్నగా ఉండి కొంచెం ఎండు బారగానే అంటే ఒక టూ త్రీ డేస్ కల్లా పైన వాడిపోతుంది. అందుకని మెయిన్గా ఉండే స్టెమ్ లావుగా ఉండేది మాత్రమే తీసుకుంటున్నాం. అండి అంతా ఆకు పండిపోయింది, అట్లా రాలిపోయింది, ఆకంతా పందిరిలోనే ఉండిపోయి ఎంత చెత్త వచ్చిందో చూడండి. ఈ వర్షాలకి ఏమైందంటే మీకు ఇక్కడ గమనిస్తే మట్టి పురుగులు అంటారు వాటిల్ని. అంటే మా వైపు అయితే మట్టి పురుగులని అంటారు. మరి కొన్ని కొన్ని ప్లేసెస్లో వేరే వేరే పేర్లు ఉంటాయి కదా. చూడ్డానికి జలగల్లాగా ఉంటాయి కానీ జలగలు కాదు ఇవి. మనం ఆదమర్చామంటే చెవుల్లోకి వెళ్ళిపోతాయి అని చెప్తున్నారు వీళ్ళు. అందుకని అవన్నీ వర్షం పడినప్పుడు మాత్రమే ఈ ప్రాబ్లం వస్తుందండి. మట్టిలో ఉంటాయో ఏంటో ఆ పురుగులు. మొత్తం వాటర్ అంతా వర్షం ఎక్కువైపోయినప్పుడు భూమిలో వాటర్ లెవెల్ పెరిగినప్పుడు అవన్నీ మట్టి మీదకి వచ్చేస్తున్నాయి. అంటే సేఫ్ ప్లేస్కి అనమాట. ఇప్పుడు ఈ షెడ్ ఉంది కదా, అక్కడ ఎత్తుగా ఉండడం వలన ఈ పళ్ళెం నుంచి ఆ ఎత్తు ప్లేస్లోకి అన్నీ చేరిపోతున్నాయి. ఏ మాత్రం కొంచెం వర్షం తగ్గి ఎండ రాగానే మళ్ళీ ఒక్కటి కనిపించదు, మొత్తం మట్టిలోకి వెళ్ళిపోతాయి. మెయిన్గా ఫస్ట్ లావు లావు కర్రలు చూసి నాలుగు నిలువులు పాతిస్తున్నాను. దాని తర్వాత కొంచెం పందిరి డిజైన్ కూడా మార్చుదామని ట్రై చేస్తున్నానండి. అది సెట్ అయితే అయినట్టు, లేదంటే మామూలుగానే అడ్డ పందిరి వేసేస్తాం కదా, అలా పందిరి వేయించేస్తాను. ఇంత తీగంతా పడిపోయింది చూడండి. ఈ తీగంతా మళ్ళీ అల్లుకోవడానికి ఎన్ని రోజులు టైం పడుతుందో ఏమో.
దుగ్గే ఎక్కువ ఉంది పిచ్చి.
కనీసం నాకు తెలిసి వన్ మంత్ అయినా పడుతుందని అనుకుంటున్నాను.
అంటే పండిపోయి నాకు దాంట్లోనే పడి అట్టే ఎండిపోయి.
వన్ మంత్కి వస్తే గ్రేటే, ఇంకా ఎక్కువ రోజులు పట్టేయకుండా.
ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ఎదలు కొట్టుకుంటుండా, లేదా పండి నాకు దాంట్లోనే ఉంటది.
మళ్ళీ ఆ చెక్కకి అంటే మనం ఇప్పుడు వేసే కర్రలకి ఆ వేరు చుట్టుకోవాలన్నమాట. దాన్ని స్ట్రాంగ్గా పట్టుకున్నప్పుడు మళ్ళీ ఆకులు పెద్ద పెద్దగా తీగలు పెట్టడం స్టార్ట్ అయిపోతాయి.
ఇప్పుడు మళ్ళీ ఈ తీగని పందిరి మీదకి అంతా కూడా పెట్టలేమండి. ఏంటంటే ఒక్కసారి తీసేసామంటే ఇంకా అది నాకు తెలిసి పట్టుకోదని అనుకుంటున్నాను. ఒక నాలుగైదు కొమ్మలు అట్లా పందిరి మీద కల్లించేసి ఇంకా మిగిలిందంతా కోసేసి పక్కన ఎక్కడైనా నాటుకోవడమా ఇంకేదైనా చేయడమా చూడాలి.
ఇవి కూడా ఇంకా చాలా ఏళ్ళు ఉంటాయేమో.
కర్రలు కొట్టుకొస్తూనే ఉన్నారు.
ఇదిగో
ఇప్పుడు ఒక పది గడలైనా కొట్టుంటారు.
బాగా చావ వచ్చిందిలే.
ఈడ గుర్తు తెగటంలే, దొరుకుతుందా సేటుగా ఉండి బలి దిగిపోతుంది.
అంత సవక మనం కొనాలంటే ఎంత ఇప్పుడా?
అదే పోతారు.
ఆహా. గేట్లు వేసేసిండా?
మన తోటలో పండి అంటే పండడం అంటే పెరిగిన మొక్కలు మళ్ళీ మనకు యూజ్ అవుతున్నాయంటే అది చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎవరికైనా అలాగే అనిపిస్తుంది ఏంటో. ఈ వీడియో తీసి కూడా నాకు టెన్ డేస్ అయిపోయిందండి. ఈ తమలపాకు చెట్టుని వేరే దగ్గర నాటించాను. అంటే ఈ ఎక్స్ట్రా అయిన తీగలన్నీ కట్ చేసేసినవన్నీ వేరే దగ్గర వేయించాను. కానీ ఏం బతకలేదండి, ఎందుకనో తెలీదు. అక్కడే ఆ పైన వరకు అట్లా ఎండిపోతూ వచ్చింది. కొన్ని కొమ్మలే బతికినాయి. ఇదేమో ఆరెంజ్ కలరు శంకు పువ్వులు అంటారు కదా, అలా ఉంటాయి. అవి అవి కూడా ఆ స్తంభంకి అవతల స్తంభంకి దాన్ని అల్లిస్తున్నాను. అంటే ఇటు సైడ్ నుంచి చూసినప్పుడు మూడు కలర్స్ కనిపించాలనేది నా ఐడియా.
అడకారు పెట్టు. అప్పుడు
ఏంటంటే ఈ లాస్ట్ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వేసాను కదా, మధ్యలో అంతా ఈ గ్రీన్ కలర్ తమలపాకులతో పందిరి ఉంటుంది. ఈ సవకలు ఏమవుతున్నాయంటే కొట్టి మనం తీసుకొచ్చేటప్పుడేమో బరువుగానే ఉంటున్నాయి, బాగున్నాయి కదా అనుకుంటాము. లే తర్వాత ఏమైపోతున్నాయంటే ఒక వన్ వీక్ కల్లా అవి కొంచెం ఎండిపోయి సన్నగా అయిపోయి తేలిక పడిపోతున్నాయి.
కొంచెం ఎండితే తేలిక పడిపోతాయి.
దానివల్ల ఆ కట్లు కట్టినవి కొంచెం లూజ్ అయిపోతున్నాయి అన్నమాట కొన్ని రోజులకి. అందుకని ఈసారి కొట్టించేసి కొన్ని రోజులు పక్కన పెట్టించేయాలనుకుంటున్నాను.
ఇప్పుడు హైట్ తగ్గించి
ఇదండి మోడలు, ఇట్లా వేయాలని ఐడియా చూస్తున్నాం.
కొట్టే ఆ రెండు కొట్టేసుకో. ఈసారి ఇంకో చెట్టుది కొట్టుకో. ఎన్ని కావాల్సి వస్తాయి ఇంకా?
ఇవన్నీ అడ్డుకర్రల కోసం. ఈ అడ్డుకర్రలు కొంచెం సన్నవి చూసుకుంటున్నాము. ఇదండి ఫైనల్గా ఇందాక పెట్టిన మోడల్ పెడితే మధ్యలో కర్ర వేయాల్సి వస్తుంది. అప్పుడు ఏంటంటే కృష్ణుడికి కరెక్ట్గా అడ్డంగా కర్ర వస్తుంది. అందుకని అది తీసేసి మళ్ళీ మామూలు పందిరే వేయించేసాను. అలా చే అలా చేస్తే పందిరి డిజైన్ బాగుంది కానీ కర్ర కృష్ణుడికి అడ్డం వచ్చేస్తుంది. ఇదిగోండి ఫైనల్గా అడ్డు పందిరి అంటారు దీన్ని. ఇది పూర్తి అయిపోయిన తర్వాత ఆకుల్ని అంటే తమలపాకు తీగల్ని మళ్ళీ ఆ కర్రలకి నాలుగు నాలుగు బాగుండే తీగల వరకు తీసి అల్లించి ఇంకా మిగిలింది కట్ చేసేయాలి. ఇదిగోండి ఇలా బాగున్నాయి వరకు ఒక నాలుగు నాలుగు ఒక్కొక్క కర్రకి నాలుగు నాలుగు తీగలు మాత్రమే పెట్టి మిగిలినవన్నీ తీసి పడేసాం.
అడగట్టేయండి, అడగట్టే.
ఇదంతా మళ్ళీ అల్లుకోవాలంటే చాలా టైమే పట్టేస్తుంది, కనీసం ఒక వన్ మంత్ పడుతుందేమో. అండి ఫైనల్గా తమలపాకు పందిరి ఇలా వచ్చింది. కృష్ణుడికి నీడ కోసం అని వేసిన చెట్టు అండి ఇది. నేను అలాంటిది అది ఒక పెద్ద పొద అయిపోయి అసలు ఎన్ని ఆకులు మేము కట్ చేస్తూనే ఉన్నాం పూజలకి వాటికి, అయినా కానీ మళ్ళీ వచ్చేస్తూనే ఉన్నాయి. ఈ ఒక్క పందిరే కనీసం ఎన్ని ఆకులు కోసుంటామో మేము. ఈ కింద చూడండి, ఆ తీగలు కింద పడినాయి అనమాట. అవి అంటులాగా అయిపోయి మళ్ళీ కొత్త మొక్కలు వచ్చేస్తున్నాయి. ఇవి చాలా కొన్ని కట్ చేసేసాము. ఏంటంటే ఈ కృష్ణుడు అరుగులాగా ఉంది కదా, ఆ అరుగు మీద కళ్ళుకుపోతున్నాయి అన్నమాట. ఇంత వర్షాల్లో కూడా ఈ కప్పరిల్లాకు ఫ్లేవర్ మాత్రం ఈ మట్టి ఫ్లేవర్ని డామినేట్ చేసేసి ఈ కప్పరిల్లాకు ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఈ ఇది వేసిన ఒక టెన్ డేస్ తర్వాత అండి, టెన్ డేస్కి కొంచెం ఆకులు బాగానే వచ్చినాయి. ఇదండి కొత్త కొత్త ఈగుర్లన్నీ పెట్టినాయి అనమాట.
ఇంకా పందిరి మార్చేసాం కదా అని కృష్ణుడు అరుగుకి కలర్ కూడా మార్చేసాము.
ఆ లైట్ గ్రీన్లో ఉండేవి కొత్తగా వచ్చిన ఆకులు, డార్క్ గ్రీన్లో ఉండేవి పాత ఆకులు గమనిస్తే నేను అయోధ్య అక్షింతల కోసం అనేసి పూజ కోసం అనేసి రాముల వారి ఫ్లెక్స్ ఒకటి వేయించాను.
ఆ వెనకాల మీరు గమనిస్తే
అది ఇక్కడ కట్టించేశాను ఈ కృష్ణుడి వెనకాల.
అండి బాగా వచ్చేసినాయి. నేను ఇంకా చాలా టైం పట్టేస్తుంది అనుకున్నాను కానీ బాగా వచ్చినాయి. ఈరోజు హార్వెస్ట్ ఇవి. అరటి పువ్వు, కరివేపాకు అవి. ఈ సోఫాలకు కూడా రెడ్ కలర్ వేయించేసాను. ఇక్కడ ఒకటి మీరు గమనిస్తే పొయ్యండి, దాన్ని తీయించేసి హైట్గా కొంచెం రాళ్ళు పెట్టించి దాని మీద నాపబండ వేయించి ఒక సిమెంట్తో చేసిన పొయ్యిని పెట్టించేసాను. ఇలా ఎందుకని చేయాల్సి వచ్చిందంటే మట్టి పొయ్యి దగ్గర పాము కుషాలు కనిపిస్తున్నాయండి ఈ మధ్య, అంటే అక్కడ ఉంటున్నట్టుగా సైన్ అంట అవి, ఇంకా అందుకనేసి తీయించేయాల్సి వచ్చింది. ఇదేమో పునాస మామిడికాయలు కూరలో వేసుకుంటాం కదా మనం అవి. కాకపోతే వీటిల్ని సైజు బాగా పెద్దవయ్యి కొంచెం పండేలాగా వస్తే చూద్దామనేసి నేను వాటికి నెట్స్ వేసేసి అట్లా ఉంచేసాను. ఒక టూ మంత్స్ నుంచి పెంచుతున్నాము ఈ కాయల్ని. దొండి బాగా సైజు వచ్చినాయి. వీటిల్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ అట్లా ఏదైనా పెట్టేసి ఒక టూ డేస్ త్రీ డేస్ ఉంచేస్తే పండుతాయని అనుకుంటున్నాను, చూడాలి. దొండి కాయలు మాత్రం భలే వచ్చినాయి సైజు. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను.